ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 5వ వచనం.
నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
జీవము గల దేవుని సంఘములోనికి వచ్చే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నా పూర్ణ హృదయముతో, నా పూర్ణ ఆత్మతో, నా పూర్ణ శక్తితో. ఎవరిని ప్రేమించాలి? ఒకసారి గుండె మీద చేసి ఆలోచించండి, మీరు ఎవరిని ప్రేమిస్తున్నారు? మీరు దేన్ని ప్రేమిస్తున్నారు? ఇప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటే సరిపోదు అంటున్నాడు. జాగ్రత్తగా వినండి దేవుని మాట. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటే సరిపోదు. ఎలా ప్రేమించాలి? పూర్ణ హృదయం. పూర్ణ అంటే నిండు హృదయంతో. నిండు హృదయంతో నువ్వు దేవుని ప్రేమించాలి. దేవుని జీవం గల దేవుని సంఘంలోకి వచ్చామంటే సరిపోదు. మీరు వచ్చారంటే నేను చప్పట్లు కొట్టుకుంటే సరిపోదు. ఒకరు వచ్చినా ఇద్దరు వచ్చినా ఆయనకి ఇష్టమే, ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా ఇష్టమే. కానీ బేసిక్స్ తెలుసుకోవాలి. బేసిక్స్ ఏంటంటే, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో నీ తండ్రి అయిన దేవుణ్ణి నీవు ప్రేమించాలి. ఇప్పుడు ప్రేమిస్తే ఏం చేయాలి చెప్పండి? యోహాను సువార్తలోకి వెళ్ళండి. యోహాను సువార్త 14 అధ్యాయం 21వ వచనం.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు.
అది ఆగండి. ద్వితీయోపదేశ కాండంలో మోషే ఏం చెప్తున్నాడంటే ఇజ్రాయేల్ ప్రజలకి, అయా నువ్వేమి చేయొద్దు, ఒక్కటి నేర్చుకో. ఇజ్రాయేల్ అందరితో చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారు ఇజ్రాయేలులు? ఐగుప్తు దేశంలోని బానిసత్వంలో నుండి బయటకు వచ్చి వాళ్ళు స్వేచ్ఛగా బతకటానికి అనేక పోరాటాలు చేయాల్సి వచ్చింది. సుమారు 40 సంవత్సరాలు అరణ్యంలో తిరిగారు. అరణ్యంలో 40 సంవత్సరాలు తిరిగినాక ఎట్టకేలకు వాళ్ళ దేశమైన కనాను దేశం దగ్గరకు వచ్చారు. ఇప్పుడు సడన్గా మోషే అన్నాడు, నువ్వు చచ్చిపోతావు అన్నాడు దేవుడు. ఇంకేముంది, ఒక 4 రోజులు లేదా వారం రోజులు ఓపిక పడితే కనాను దేశంలోకి వెళ్ళొచ్చు. అసలు మోషే ప్రయాణం కట్టింది అందుకు, కనాను దేశంలోకి వెళ్ళాలి. వీళ్ళందరినీ నడిపించే పనిలో పడి అలిసిపోయాడు మోషే. కుటుంబాన్ని పక్కన పెట్టాడు. అలిసిపోయి ఎట్టకేలకు 40 సంవత్సరాలు అయిన తర్వాత ఇంకొక వారమో 10 రోజుల్లో కనాను దేశంలోకి వెళ్తామనంగా ఇప్పుడు దేవుడు మోషే దగ్గరకు వచ్చి, నువ్వు చచ్చిపోతావు మోషే అన్నాడు. ఎంత బాధ! అంతవరకే గుర్తుపెట్టుకోండి. ఈ రోజున ఊర్లో సంఘాలు పెడతంటే అటు పాతుకు పోతాడేమో, అటు సంపాదిస్తాడేమో అనుకుంటున్నారేమో. సంఘాలు స్థాపించే పని దేవుడు అప్పచెప్పినాక ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి నేను. దాని ఫలం నేను తిన్నాను. మన తాతల నాడు ఉంది ఆ సామెత, మనిషి అనేవాడు ఒక చెట్టు పెట్టాలంట. మనిషి అనేవాడు ఒక చెట్టు పెట్టాలి, కానీ దాని ఫలం తింటాడా? భావి తరాలకు ఉంటాయి. స్తోత్రం. ఒక మనిషి పుట్టాము, పెరిగాము, పెళ్లి చేసుకున్నాము, పిల్లల కన్నాము, వాళ్ళకి పెళ్లిళ్ళు చేసాము, మనవలు పుట్టారు, అయిపోయింది. వీటిలోనే బాధ. పెళ్లి కాకపోతే బాధ, పెళ్ళి అయినాక భార్య మాట వినకపోతే బాధ, వెళ్ళిపోతే బాధ, కష్టం వస్తే బాధ, అప్పుల బాధ. ఈ బాధల్లో పడి మిశ్రమము మిక్సీలో వేసి జారు కొట్టినట్టు కొడతా ఉంటుంది. జారులో ఏమి లేదు. జారులో ఉంటే కనీసం రసం అన్న వచ్చింది, లేదా పిండి అన్న వచ్చింది, ఏమి లేదు. నువ్వు మనసులో ఓ కుంగిపోతావు, నాకు అవి తీరలేదండి, అప్పులు తీరలేదండి, నా బాధలు పోలేదండి, నా సమస్యలు పోలేదండి, వీటితో చచ్చిపోతున్నావు. ఒరే బాబు, దేవుడు అంటున్న మాట, మనిషి అనేవాడు పుడతాడు, పెరుగుతాడు, పెళ్ళి అయ్యిద్ది, పిల్లలు పుడతారు, ఇది రొటీన్ లైఫ్ రా బాబు. నా కొరకు బతికే లైఫ్ ఒకటి ఉంది, నా కొరకు రోషంగా బతికే ఒక లైఫ్ ఉంది, అది నువ్వు తెలుసుకో. అది ఇంట్రొడ్యూస్ చేయటానికి బైబిల్ బోధ, అది పరిచయం చేయటానికి. దేవుని కొరకు బ్రతికే బ్రతుకు ఒకటి ఉంది, that is the ultimate. రోషం ధరించి ఏలియాలాగా ప్రాణం మీదకి వచ్చినా సరే బయలు దేవత ప్రవక్తలు అందరూ కలిసి దేవుని ప్రవక్తను చంపుతున్న ఆ టైంలో కూడా రోషం కలిగి బ్రతికిన ఏలియా, రోషం కలిగి బతికిన పౌలు, అలాంటి లైఫ్ ఒకటి ఉంది. అది దేవుణ్ణి ప్రేమించడం అంటే. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటండి అని అడిగితే యోహాను సువార్తలో చెప్తున్నాడు, నా ఆజ్ఞలను కైకొనటం. ఆజ్ఞలు అంటే ఏంటి నీ గుర్తు వచ్చేది చెప్పు. నేను అనుకున్నా 10 ఆజ్ఞలే. ఆజ్ఞలు అంటే ఏం చెప్పనా? 10 ఆజ్ఞలు కాదు, అవి ప్రాథమిక ఆజ్ఞలు. ఒక క్రైస్తవుడు కావాలంటే అవి కావాల్సిందే. కానీ ప్రతిరోజు చెప్తాడు దేవుడు, స్తోత్రం. ప్రతి విషయంలో చెప్తాడు, స్తోత్రం. నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచనలో ఆయన ఆలోచన చెప్తాడు. నువ్వు చేయాల్సిన ప్రతి పనిని ఆయన చెప్తాడు. నీ దినచర్యలో ఆయన గైడెన్స్ ఇంపార్టెంట్. అర్థమైందా? ఆయన ఆజ్ఞలు గైకొనటం అంటే ఏం చెప్పండి? నీ దినచర్యలో ఆయన యొక్క గైడెన్స్, ఆయన యొక్క నడిపింపుకు రావటం. ఎందరూ దేవుని ఆత్మచేత నడిపించబడతారు వారందరూ దేవుని కుమారులైన. దేవుని ఆత్మచేత నడిపించబడటం అంటే ఏంటి? ఆ అమ్మ గురించి చెప్పాలి, ఆ అయ్య గురించి చెప్పాలి, ఆ నాన్న గురించి చెప్పాలి. నాకు ప్రవచనం ఉందని అందరూ తెలుసుకోవాలి, నాకు దర్శనాలను నేను తెలుసుకోవాలి.
ఇదొక చెత్త. దేవుని ఆత్మ నడిపింపండి అని చెప్పనా, నిన్ను సరిచేయటమే. చెప్పలేడు మైపరచండి. హోలీ స్పిరిట్ లీడింగ్ ఏం చేస్తుంది? అద్భుతాలు కాదు, ప్రవచనాలు కాదు, అది ఒక భాగం, అది అవసరమైన వ్యక్తులకు. నేను ఒక స్థాయికి వచ్చినాక నాకేం చెప్పిందంటే, నేను ఇంకెక్కడ మిస్టేక్ చేస్తున్నాను, నేను ఈరోజు ఏం మిస్టేక్ చేస్తున్నాను, నేను దేవుని పని సరిగా చేస్తున్నానో లేదో. అందుకు 5 గురించి చెప్పింది. ఒక ఇన్సిడెన్స్, యెరోబాము బేతేలులో ప్రతిమను పెడితే దాని గురించి ప్రవచనం చెప్పడానికి పంపిస్తే దేవుడు ఏం చెప్పి పంపించాడో అది చెయ్యకుండా వాడెవడో చెప్పాడని ఆడి దగ్గరికి వెళ్ళి భోజనం చేసి ఒక్క పూట భోజనం కొరకు ఏం చేశాడు? తన ప్రాణం మీదకి ఆయన పరిచర్య ఎంత పోగొట్టుకున్నాడు, ఎంత పరిచర్య ఉండేదో. ఇది ఒక్కటే కాదు, నీ చేత చాలా అద్భుతాలు చెప్పిస్తా, కానీ నువ్వు అప్పుడు దాకా ఉండాలిగా. ఈ కార్యాలే కాదు, నీ చేత బావుళ్ళు కార్యాలు చెప్పిస్తా, కానీ అప్పుడు దాకా నువ్వు నిలబెట్టుకోవాలిగా, విలువను కాపాడుకోవాలిగా. మనం అంటాం కదా, మనం విలువిచ్చామండి, వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. అదే మాట దేవుడు నీతో అంటున్నాడు, నేను విలువిచ్చా నీకు, స్తోత్రం. నా సన్నిధిలో ఉండే విలువిచ్చా నీకు, హల్లెలూయా. నా సేవ చేసే విలువిచ్చా, హల్లెలూయా. నా బిడ్డగా ఉండే విలువ నీకు ఇచ్చా, హల్లెలూయా. దానిని నీవు స్టెబిలిటీగా నిలబెట్టుకోవాలి. కాబట్టి దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏం చెప్పండి? పూర్ణ హృదయంతో ప్రేమించాలి, పూర్ణ ఆత్మతో ప్రేమించాలి, పూర్ణ శక్తితో ప్రేమించాలి. దేవుని ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞలను గైకొనాలి. దేవుని ఆజ్ఞలు అంటే 10 ఆజ్ఞలు కాదండి, ఆత్మ నడిపించే ప్రతి మాట ప్రకారం. ఎందరూ దేవుని ఆత్మ చేత నడిపించబడతారు. దేవుని ఆత్మ చేత నడిపించబడాలి నువ్వు నేను. ప్రతిదీ దేవుని ఆత్మ నడిపింపు అనుకుంటాం మనం. దేవుని ఆత్మ నడిపించబడాలి, ఇది ఒక్క సూత్రమే. దేవుని ప్రేమించడం అంటే ఏం చెప్పండి? అది ఆజ్ఞలను గైకొనాలి అంటే దేవుని ఆత్మ చేత ప్రతిరోజు నడిపించబడాలి. నువ్వు ఆలోచన చేసుకో, నీ గురించి దేవుడు నీకు సలహా చెప్తున్నాడో లేదో, నిన్ను నడిపిస్తున్నాడో లేదో, నీ లోపాలు నీకు చెప్తున్నాడో లేదో. కాబట్టి దేవుని ఆత్మ ఇష్టమే నీ లైఫ్. ఇప్పటి వరకు నీ లైఫ్ అంటే ఎవరి ఇష్టం? నా లైఫ్ నా ఇష్టం. కానీ నీ లైఫ్ ఎవరిష్టము? స్తోత్రం, దేవుని ఇష్టం. అందుకేసైనాడు దేవుని చిత్తమును జరిగించుట నాకు ఆహారమును పానీయమునై ఉన్నది. అంత లెవెల్లో ఉండాలి భక్తి. అంత లెవెల్లో ఉంటేనే నువ్వు సంఘంలో ఉంటావు. ఇప్పుడు చర్చిలో ఉన్నది లెక్కగా దేవునికి. మీకు అర్థమవుతుందా? ప్రపంచంలో 200 దేశాలు ఉంటే 200 దేశాల్లో సంఘాలు ఉన్నాయి కదా. ప్రతి ఆదివారం ఆరాధన జరిగే దేశాలు సంఘాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మనమందరం మన కౌంట్లో ఒక 50 మంది మన కౌంటు, ఇంకొక సంఘం 1,00,000 మంది కౌంటు, ఇంకొక సంఘం 20,000 మంది కౌంటు, ఇంకొక సంఘం నలుగురే కౌంటు.
ఇప్పుడు మనం ఏం చేద్దాం, అబ్బా 50 మంది వచ్చారు పర్లేదండి మీకు అని నన్ను అంటారు. 1,00,000 మంది వచ్చిందంటే అబ్బా గ్రేట్ సేవకుడు అంటాం. నలుగురు వచ్చి నలుగురేనా అంటాం. కానీ ఈ 1,00,000, ఈ 50, ఆ 20, ఆ నలుగురు మొత్తాన్ని కలిపి యేసయ్య ఒక సంఘం నడుపుతాడు. చపలగడమైపరచాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరిని కలిపి యేసయ్య ఒక సంఘం నడుపుతాడు. ఇప్పుడు ప్యాషన్ అని చెప్పిన ట్రెండ్, మందిరానికి వెళ్ళాం, పాస్టర్ గారు లైవ్ పెడతాడు, యూట్యూబ్ లైవ్ పెడుతున్నాడు కదా, యూట్యూబ్ లైవ్ పెట్టి ఇక మనం ఇంట్లో చక్కగా దంతపు మంచాల మీద పండుకున్న ఆమోసు గ్రంథంలో దంతపు మంచంలో ఏనుగు దంతాలతో మంచాలు వేసుకుని మంచాల మీద పండుకుని తమ్మును తాము సాపుకుని పాటలు పాడుతా మేము దావీదు వలె దేవుని పాడుతున్నాం అంటున్నారు. పిచ్చి పాటలు అన్నాడు దేవుడు. స్తోత్రం. ఇదంతా చెత్త అండి క్రైస్తవ్యంలో. ఎందుకు చెప్తున్నానంటే ఇది సంఘానికి సంబంధించింది కాదు, ఆ ప్రభావం మన మీద పడకూడదు. కొంతమంది సేవకులు అసలు పిలుపు లేకుండానే వస్తారు, కొంతమంది సేవకులకు అసలు వాక్యమే తెలియదు, కొంతమంది సేవకులకు అసలు దేవుని నడిపింపే ఉండదు, కొంతమంది సేవకులు అసలు నిశ్చయత లేదు. మొన్న ఒక పాస్టర్ గారు కలిసి అన్నాడు, మనం నరకానికి వెళ్ళినా పర్లేదండి, మన ద్వారా ఒక ఇద్దరినన్నా పరలోకం చేర్చాలన్నాడు. ఇది ఎలా సాధ్యం అన్న నేను. అవునండి, రోజు వాక్యం చెబుతాం, అదే సాధ్యం. ఫస్ట్ ఏమి ఇంపార్టెంట్? నేను వెళ్ళాలి. స్తోత్రం. నాకు ఉండాల్సిన భారం ఏం చెప్పండి? మిమ్మల్ని తీసుకెళ్ళటం కాదు, నేను వెళ్ళాలి. నాకు ఆ తృష్ణ ఉండాలి. అప్పుడు చెబుతా, అబ్బాయి నేను వెళ్తున్నా పరలోకం, వస్తావా నువ్వు? మన ముందు ఏసై తీసుకెళ్తున్నాడు, ఏసైతో పాటు నడిచి వెళ్దాం పదా. ఏసయ్య రమ్మంటున్నాడు. ఎందుకు రమ్మంటున్నాడు? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సంస్థ. ఏ భారం మోసుకుంటున్నారు వీళ్ళు? దేవుడు ఎవరో తెలియకుండా దేవుని ఎతుకుతూ అలిసిపోతున్నారు. దేవుని మార్గాలు తెలియట్లేదు వీళ్ళకి. అందుకే బాబాలు భారతదేశంలో కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ దేవుడంటే ఎవరో తెలియలేదు, దేవుని మార్గాలు వాళ్ళకి తెలియదు, దేవుని గురించిన జ్ఞానము వారికి తెలియదు. కాబట్టి మీరు ప్రయాసపడుతున్నారు దేవుని కనుగొనాలని. భూమి మీద డబ్బును ఎతికేవాడు ఉన్నాడండి, డబ్బును ఎతికేవాడు ఉన్నాడు. భూమి మీద కామ కోరికలు ఎతుకుతూ ఉండేవాడు ఉన్నాడు. భూమి మీద అధికారాన్ని ఎతికేవాడు ఉన్నాడు. భూమి మీద లోకంలో ఉన్న జ్ఞానాన్ని ఎతికేవాడు ఉన్నాడు. ఇన్ని రకాల ప్రజల మధ్య దేవుణ్ణి ఎతికే మనుషులు కూడా ఉన్నారు. దేవుణ్ణి ఎతికే మనుషులకి దేవుడెవరో తెలియలేదు. వాక్యమును యాకోబుకి తెలియదు. యాకోబుకు మాత్రమే వాక్యం తెలిసింది. యాకోబు అంటే ఇజ్రాయేలీలు. స్తోత్రం. భూమి మీదకి ఏ మనుషులకి తెలియలేదు. భూమి మీద ఏ మనుషులకు దేవుని గురించి తెలియలేదు. జాగ్రత్తగానండి.
వాక్యమును ఎవరు తెలియజేశాడు? యాకోబు. యాకోబు అంటే ఇజ్రాయేలీలు, వాళ్ళకు మాత్రమే దేవుడు పరిచయం అయ్యాడు. బా, what a wonder అండి. ఈ రోజున దేవుడు నీకు మాత్రమే పరిచయం అయ్యాడండి. మీ ఇంట్లో చాలామంది ఉన్నాను, కొంతమంది ఉన్నా వాళ్ళు దేవుని దగ్గరికి రావట్లేదు. మీ వీధిలో చాలామంది ఉన్నా వాళ్ళు దేవుని దగ్గరకు రావట్లేదు. ఆ పనులని ఈ పనులని అదని ఇదని వాళ్ళు చెప్పుకుని తిరుగుతున్నారు. కానీ నీకు ఉన్నాయి పనులు, నీకు ఉన్నాయి బాధ్యతలు, నీకు ఉన్నాయి కోరికలు. వాటిని కాస్త పక్కన పెట్టి దేవుడి గురించి తెలుసుకుందామని వచ్చావు చూడు, అది వాక్యము నీకు తెలియజేశాడు దేవుడు. ప్రపంచంలో వీరాది వీరులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, యుద్ధశూరులు ఉన్నారు, అన్నింటిలో అగ్రగణ్యులున్నా వాళ్ళెవ్వరికి కనపడల వాక్యం యాకోబుకి చెప్పాడు. యాకోబు ద్వారా సర్వమానవాళికి చెప్తున్నాడు. ఇప్పుడు ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, ఏ ప్రయాసం ఇది? దేవుని వెతికే దానిలో ప్రయాసపడుతున్నారు. మరి నీ ప్రయాసం ఏంటి? <laughs> నీ ప్రయాసం ఏంటి? ఏమండి? డబ్బా, కామ వికారమా, కామాతురత? ఎవరు ప్రయాసపడింది? సొలొమోను మహానుభావుడు. సాతాను ఎవరిని వదలదు, పాపం ఎవరిని వదలదు, సులువుగా చిక్కులు పెట్టింది. ఈ సత్యం ఎవరికి తెలియలా. అందుకే దేవుణ్ణి కనుగొనాలంటే సంసారి పనికిరాడు, సన్యాసి అవ్వాలి. చాలామంది క్రైస్తవులకి ఇది కూడా ఉంది మైండ్. పెళ్ళైనాక మేము పనికిరామండి పవిత్రంగా, పెళ్లి చేసిందే దేవుడు. స్తోత్రం. అజ్ఞానంలో ఉన్న మా జ్ఞానం కావాలి. అసతోమా సద్గురుమయ తమసోమా జ్యోతిర్గమయ. మేము చీకటిలో ఉన్నామయ్యా, దేవుడనే జ్ఞానము లేక చీకటిలో ఉన్నాం, అంధకారంలో ఉన్నాం, మాకు వెలుగును ప్రసాదించు అని ప్రార్థన చేసే విధానం. ఎవరు ప్రసాదిస్తాడు? అసలు ఆయన తెలిస్తేనే కదా. ఏసు నామము తెలిస్తేనే నీకు దేవుడు తెలిసేది. స్తోత్రం. ఏసు నామములో అధికారాలు ఎన్ని ఉన్నాయో నీకు తెలిస్తేనే దేవుని పవర్ నీకు తెలుస్తుంది. ఏసు నామం తెలిస్తేనే నీకు రక్షణ వచ్చింది. ఏసు నామంలోనే రక్షణ ఉంది, ఏసు నామంలోనే రక్షణ ఉంది, ఏసు నామంలోనే రక్షణ ఉంది. ఏంటి సోద? సోద కాదు బాబు, ఇది సత్యము. స్తోత్రం. అందుకు వాక్యమును యాకోబుకు తెలియజేశాడు. ఆయనలో నుండి బయలుదేరింది జీవ వాక్యము ప్రజల దగ్గరికి, సకల ప్రజల దగ్గరికి. అందుకు అబ్రాహాము చెప్పాడు, నీ వల్ల భూమి మీద ఉన్న సమస్త జనులు ఆశీర్వదించబడతారు. అబ్రాహాముతో చెప్పిన మాట, నీ వల్ల భూమి మీద ఉన్న సమస్త జనులు ఆశీర్వదింపబడతారు. అబ్రాహాముని పేరది, ఆ పేరు తీసేయి, ఇప్పుడు నీ పేరు పెట్టు. అబ్రాహాము పట్ల దేవునికి ఏం ప్లాన్ ఉందో నీ పట్ల కూడా అదే ప్లాన్ ఉంది. నీ ద్వారా సమస్త జనులు ఆశీర్వదింపబడాలి.
అది ఇప్పుడు నీ వల్ల కాకపోయినా నీ పిల్లలకు దాన్ని ఆశీర్వాదం సంపాదించి పెట్టాలి. దేవాలయం కట్టాలని తపన చెందింది దావీదు, కానీ ఆశీర్వాదాన్ని సంపాదించాడు. కేవలం ఆశీర్వాదాన్ని సంపాదించాడు దావీదు. బాగా మైండ్కి ఎక్కించుకోండి. కాబట్టి ఆ జ్ఞానమును అందించాలి. అందుకు ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తను. ఏ విషయంలో ప్రయాసపడుతున్నారు చెప్పండి? దేవుని కనుగొనే విషయంలో. ఎక్కడికి రావాలి మీరు? యేసు దగ్గరికి రండి. దేవుని కనుగొనాలని ప్రయాసపడుతున్న ఓ మనుషులారా, మీకు దేవుడు దొరికే ఒక్క ప్లేస్ ఉంది. ఆ ప్లేసు యేసునామం. అక్కడికి రండి. ఆమేన్. మరి ఆ యేసునామం దగ్గరకు రావాలంటే మీరు ఎంత క్రమంగా ఉండాలి, ఎంత ఒక లైన్లో ఒక క్రమంలోనికి రావాలి. కాబట్టి దేవుణ్ణి ప్రేమించే విధానంలో ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఆయన ఆజ్ఞలు అంటే ఏం చెప్పండి? 10 ఆజ్ఞలు కాదు, ప్రతిరోజు ఆయన మన ప్రతి విషయంలో ఆయన మనకు ఖచ్చితంగా ఆజ్ఞ, అవి మనము ఫాలో అయితే ఆయన శభాష్ అంటాడు, ఆయన మనల్ని మెచ్చుకుంటాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని దీవించును గాక. ఒకరోజు యేసు ప్రభువారు యెరూషలేములో ఉంటే ఒక పెద్ద ఆయన వచ్చాడు యేసయ్య దగ్గరికి. ఆయన వచ్చాయా, మీరు మంచి సేవకులు, ఈ తరంలో ప్రవక్త, మీరు దైవాత్మ కలిగిన వాళ్ళు, నేను సేవకున్నే, కానీ మీ ముందు నేను చిన్నోడిని, కనుక మా యందు దయ ఉంచి ఒక్కసారి మా ఇంటికి రండి, మా ఆతిథ్యం స్వీకరించండి, మమ్మల్ని ఆశీర్వదించండి అని పిలిచాడు. యేసు ప్రభు అన్నాడు, సరే వస్తానన్నాడు. వీలు కుదుర్చుకుని ఒకరోజు వీలు కుదుర్చుకుని యేసు ప్రభు వారు ఆయన ఇంటికి వెళ్ళాడు. ఆయన పాస్టర్ గారే, ఆయన ఇంటికి వెళ్ళాడు. యేసు ప్రభు వారు చెప్పాడు, పలానా రోజు వస్తానన్నాడు కదా, ఆ రోజుకి ఆయన యేసు ప్రభు వారు వచ్చేటప్పుడు మంచి మంచి భోజన పదార్థాలు రెడీ చేశాడు గౌరవార్థకంగా. యేసు ప్రభు వారు ఆయన శిష్యులు వెళ్ళారు. ఈయన ఆయనకి ఏం తక్కువ కాకుండా చూసుకోవాలి, ఆయనకి ఏం తక్కువ కాకుండా చూసుకోవాలి, మనం పిలవంగానే డేట్ ఇచ్చాడు, మన దగ్గరకు వచ్చాడు, బాగా చూసుకోవాలి. ఈ ఉత్కంఠలు అన్నీ చేశాడు, కానీ ఒకటి మర్చిపోయాడు. టెన్షన్ పడినప్పుడు మర్చిపోతాం చూడండి మనం. అన్నీ కరెక్ట్ చేశాడు, ఒకటే మర్చిపోయాడు. దాన్నే పట్టుకున్నాడు యేసయ్య. పోనీ ఈయన చేశాడు కదా, అడ్జస్ట్ అవ్వచ్చు కదా యేసయ్య, కానీ ఆ ఒక్కదాన్నే పట్టుకున్నాడు. పట్టుకుని మైండ్లో పెట్టుకుని లోపలికి వెళ్ళాడు. నీ దగ్గరికి యేసయ్య వస్తే ఏం చేస్తాడు చూసావా? నువ్వు ఎక్కడ మైనస్ చేస్తావో దాన్నే పట్టుకుంటాడు. సందర్భానుసారంగా పాఠాలు నేర్పుతాడు. కాబట్టి ఆయన ఏం మిస్టేక్ చేశాడో దాన్ని మైండ్లో పెట్టుకుని యేసయ్య లోపలికి వెళ్ళాడు. చక్కగా ప్రేమగా పలకరించాడు, బాగుంది. భోజనం చేసే టైం అయింది. భోజనం బల్ల దగ్గర అందరూ కూర్చున్నారు. యేసు ప్రభు శిష్యులు చుట్టూ కూర్చున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వడ్డన చేస్తున్నాడు, అన్ని వడ్డన చేస్తున్నాడు, తింటున్నాడు. ఈ సందర్భంలో ఆ ఊర్లో ఒక అమ్మాయి ఉంది, పెళ్లి కాని అమ్మాయి. ఆ అమ్మాయి ఆ ఇంటికి వచ్చింది.
ఆ అమ్మాయి ఇంటికి వచ్చేసి రహస్యంగా యేసు ప్రభువారు టేబుల్ కింద కాళ్ళు ఉంటాయి కదా, ఆ కాళ్ళ మీద పడి ఏడుస్తుంది. పెద్దగా ఏడవట్లేదండి, ఏడుస్తుంది. ఆ నీళ్లు ఆయన పాదాలను తడుపుతుంది. నీలో ఉన్న వేదన అట్లా కుమిలి కుమిలి రావాలి, కుండ పోతగా రావాలి దుఃఖం. నువ్వు లేచి రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో నీ హృదయమును అలా కుమ్మరించే వాళ్ళ ప్రార్థన దేవుడు బ్లెస్ చేస్తాడు. స్తోత్రం. ఆమె కన్నీరంతా ఆయన పాదాలు తడుపుతా ఉంది. ఆ భోజనానికి పిలిచిన గౌరవమైన వ్యక్తి ఆయన మనసులో అనుకుంటున్నాడు, ఈయన పెద్ద ప్రవక్త అంటే నేను పిలుచుకొచ్చాను, అనవసరంగా తప్పు చేశానే, ఈయనేం ప్రవక్త, అసలు ఒక పాపి వచ్చి కాళ్ళు పట్టుకున్నట్టు కాళ్ళు పట్టుకొని ఎత్తాడేంటి ఈయన? పరిసయ్యుల నీతి ఏంటంటే మిగిలిన వ్యక్తులు ఎవరు సేవకులు అంటుకోకూడదు. చాలామంది సేవకులు కనపడతారు చూడండి, మిగిలిన సామాన్యమైన ప్రజలు ఎవరు కూడా సేవకుడిని అంటుకోకూడదు, సేవకుడు దూరంగా ఉండాలి. ఇది పరిసయ్యుల నీతి. ఆయన పరిసయ్యుడు. ఆయన అంటున్నాడు, ఈయన గొప్ప ప్రవక్త అని అందరు చెప్తే నేను ఆశపడి పిలుచుకొచ్చాను, తేలిపోయాడు, వీడు ప్రవక్త కాదు, ఈ ప్రవక్త కాదు. ప్రవక్త అయితే తెలిసింది కదా, ఆయన కాళ్ళు పట్టుకుంది ఎవరు, ఆ క్యారెక్టర్ అనేది తెలిసింది కదా, అంటుకోనిడు కదా, వీడు అసలు ప్రవక్తే కాదు అని జడ్జిమెంట్ చేస్తున్నాడు. ఎవరికంటే ఆమె కాదు, ఈయనకి. ఎవరికి? ఏసైకి. ఇప్పుడు అన్నాడు, సీమోను నీకు ఒక మాట చెబుతా. అయ్యా చెప్ప. మళ్ళీ అతి వినయం, అతి వినయం, చేతులు కట్టుకుని అయ్యా అయ్యా అయ్యా, అతి వినయం దూర్త లక్షణం అనేవాడు మా నాన్న. అయ్యా చెప్పండి, ఏంది నేను ప్రవక్తను కాదా? ఆమె ఎలాంటిదో నాకు తెలీదా? ఆమె నన్ను అంటుకొని ఇస్తున్నానా? దేవుడికి ఏం పట్టింపు ఉండవు సీమోను. నేను నీ ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చావా నువ్వు? ఆడ మిస్ అయ్యాను నేను. నువ్వు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇలా, ఏమైతే వచ్చినప్పటి నుండి నా కాళ్ళని ఈమె కన్నీటితో కడుగుతుంది. చూడండి లూకా సువార్త 7వ అధ్యాయం 47వ వచనం.
ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియ్యలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను.
ఆమె వచ్చినప్పటి నుండి కన్నీళ్లతో నా పాదాలను ఏం చేస్తుంది? కడుగుతానే ఉంది. ఇప్పుడు ఎవరు బ్లెస్డ్? ఎవరు ఆశీర్వదింపడ్డారు? నువ్వేమంటావు అంటే పైన ప్లేట్లు పెట్టానే వాటిని బట్టి దేవుడు దీవిస్తాడు అనుకుంటున్నాను.
పైన పెట్టే ప్లేటు మనము చూసేది ఏంటంటే, మనం గొప్పగా చేసామా ఆతిథ్యం, మనం గొప్పగా చూసామా, మనం గొప్ప కానుకిచ్చామా. దీనిలో కొంతమంది మనసులో అతిశయపడతారు, బయటకు బొంగరు. కొంతమంది బయట బొంగుతారు, చాలా సరిచేస్తారు. 200 కాగితం సంవత్సరానికి ఒకసారి ఇస్తాడు కానుక, 200 రూపాయల కాగితం పరిస్థితిగా. కాబట్టి పైన చూసే దాన్ని చూసి మురిసిపోతున్నాడు ఈయన. ప్రభు అన్నాడు, ఆమె నా పాదాలను కన్నీటితో తడుపుతుంది. అక్కడ ఒక మాట చెప్పాడు. ఏ మాట చెప్పాడంటే, ఆమె విస్తారంగా నన్ను ప్రేమించింది. సీమోన్ ఏమంటున్నాడంటే ఆమె విస్తారంగా పాపాలు చేసింది అంటున్నాడు. సీమోన్ ఏమంటున్నాడు? ఆమె విస్తారంగా పాపాలు చేసింది. అందుకే పాస్టర్లు విశ్వాసుల్ని ప్రసంగంలో ఓ దూయపడతారు, మీరు పాపులు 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 పాపులు, తిడతమే పని. ఇలా దృష్టి ఆయన లాంటిది, మేము పరిశుద్ధులం మీరు పాపులని. కానీ దేవుడు అంటున్నాడు, ఆమె విస్తారంగా పాపాలు చేసిందని నువ్వు అంటున్నావయ్యా, కానీ దేవుడుగా నేనేమంటున్నానంటే ఆమె నన్ను విస్తారంగా ప్రేమించింది. కాబట్టి ఆమె నన్ను ప్రేమించిన కారణమును బట్టి నేనేం చేస్తున్నాను, ఆమె విస్తార పాపములను నేను క్షమించేశా. నేను క్షమించిన ఇంకెక్కడ ఉంటాయి పాపాలు? కాబట్టి ఆయనను ప్రేమించాలనేది మొదటి పాయింట్. ఆయనను ప్రేమించాలంటే ఆజ్ఞను గైకొనాలి రెండవ పాయింట్. ఆయనను ప్రేమిస్తే లాభం ఏంటంటే మొదట ఏం జరిగిందంటే పాపాలు క్షమించబడతాయి. స్తోత్రం. కీర్తన 91:14.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను.
చాలండి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక అతనిని నేను తప్పించు. ఇది యేసుక్రీస్తుని గురించిన ప్రవచన కీర్తన, 91వ కీర్తన యేసుక్రీస్తుని గురించిన ప్రవచన కీర్తన. ఈ ప్రవచన కీర్తనలో చెప్పిందంతా యేసు ప్రభుని గురించే. మహోన్నతుని చాటున నివసించువాడే, సర్వశక్తిని నీడను విశ్రమించువాడు ఆయనే యేసుక్రీస్తు ప్రభు. ఆయన గురించిన ప్రవచనం. అందులో ఏమంటాడంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక అతని నేను తప్పించను. నీకున్న బాధను బట్టి, నీకున్న సమస్యను బట్టి, నీకున్న వేదన బట్టి నువ్వెందుకు కుంగిపోతున్నావు? నువ్వు ఆయనను ప్రేమించట్లేదు. నువ్వు ఆయనను ప్రేమిస్తే నీకు ఒక గురి ఉంటుంది, ఆయన నన్ను తప్పిస్తాడు. స్తోత్రం. మొదటి పాయింట్ ఏంటండి? ఆయనను ప్రేమిస్తే మన పాపాలు క్షమిస్తాడు. రెండవది ఏంది? ఆయన మనలను తప్పిస్తాడు. ఎందులో తప్పిస్తాడు? ఎలాంటి సమస్యలోనూ నేను తప్పిస్తాడు. స్తోత్రం. మరి ఆ సమస్య తప్పించబడాలి కదా. కాబట్టి ఆమె పాపాలు ఏమైనా ఆ రోజుతో పోయి, పాపాలు పోయినాక శాప సంకన పెట్టుకుని వెళ్ళిపోతారు మనోళ్ళు. ఒక వ్యాధి తగ్గిపోతే ఏం చేస్తారు చెప్పండి? మళ్ళీ మందిరానికి వస్తారా? ఒక సమస్య కోసం వచ్చారు, మళ్ళీ వస్తారా మందిరానికి? డే వెళ్ళండి ప్రార్థనకి, వెళ్ళొద్దని నేను అంటలా, వెళ్ళండి ప్రార్థనకి. ఎందుకు వెళ్ళాలి? ఏదైనా తగ్గకపోతే వెళ్ళండి, ఏదైనా సమస్య వస్తే వెళ్ళండి. కానీ సమస్య తీరినాక వెళ్ళమాకండి. కొంతమంది ప్రభుత్వాలు చెబుతారు ఇక్కడ, నీకేదైనా సమస్య వచ్చిందా నో ప్రాబ్లం, వెళ్ళు ఆ మందిరానికి. సమస్యల నివృత్తికి కేరా పడ్రస్ ఏది?
అక్కడికి వెళ్ళండి, వెళ్ళొద్దని మేము అంటలా. సమస్య వచ్చిందా వెళ్ళండి, దెయ్యం పట్టిందా వెళ్ళండి, తగ్గట్లేదా వెళ్ళండి, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ వచ్చిందా వెళ్ళండి, కోర్టు సమస్య ఉందా వెళ్ళండి. ఆడకెళ్తే క్లియర్ అయింది, అది మేము నమ్ముతాం. కానీ సమస్య పోయినాక మాత్రం మందిరానికి ఎట్లా తగలబడింది చాలామంది. ఆమె పాపాలు క్షమించబడినాక ఆమె చేసిన పని ఏంటంటే యేసయ్య మీద దాహార్తి కలిగి ముందుకెళ్ళింది. చదువుతారా లూకా సువార్త 10:42.
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
చప్పట్లు కొట్టండి. మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది. ఏం ఏర్పరచుకుంది? యేసు ప్రభువుని ఇంటికి పిలిచారు వాళ్ళు ఒకరోజు. పిలిచినాక మరియా వాళ్ళ అక్క మార్త, మీకు తెలుసు అది, ఆమె ఏం చేసిందంటే ఈయనకే వండి పెట్టాలి కూర్చుంది, ఈయనకి మంచి మంచి వంటకం వండి పెట్టాలని కూర్చుంది. మరియమ్మ ఏం చేసింది? ఏసై రాగానే చక్కగా సాపేసుకుని ఏసై దగ్గర కూర్చుంది. ఏసై మాటలంటా కూర్చుంది. నీకేది ఇంపార్టెంట్? ఏసయ్య మాటలు ఇంపార్టెంట్. కాబట్టి మరియమ్మ ఏం ఎంచుకుంది? ఉత్తమమైనది ఎంచుకుంది. ఉత్తమమైనది అని చెప్పండి? దేవుని మాటలు. అందుకని సేపు కూర్చోబెట్టింది నేను. దేవుని మాటలు ఉత్తమమైన, నా మాటలు కాదు. నా గురించి రాదు, నా డప్పు ఉండదు. వస్తే అది దేవుని మాటలు కాదు. స్తోత్రం చెప్పండి. ఒక మనిషి గురించి చెప్తే అది దేవుని మాటలు కాదు, దేవుని గురించిన మాటలే, అవి ఉత్తమమైనవి. కాబట్టి పాపాలు క్షమించబడటం ఎంత ముఖ్యమో దేవుని మాటలు నేర్చుకోవటం, వినటం, పాటించటం అంతకంటే ముఖ్యం. అర్థమైందండి? కాబట్టి మరియమ్మ ఏం చేసింది? ఉత్తమమైనది ఎంచుకుంది. అలా విశ్వాస జీవితాన్ని కట్టుకుంది. నువ్వు నీ విశ్వాస జీవితాన్ని ఎలా కట్టుకుంటున్నావో ఆలోచించేయి. జాగ్రత్తగానండి. నువ్వు విశ్వాస జీవితాన్ని ఎలా కట్టుకుంటున్నావో ఆలోచించేయండి. అలా విశ్వాస జీవితాన్ని కట్టుకున్నాక ఆమె ఒక్క పని చేసిందండి. యేసు ప్రభువారు బల్లారాధనప్పుడు ఆయన మీద తైలం అత్తరు పోసింది. ఆయన తల మీద, ఆయన భూస్థాపన నిమిత్తం చేసింది. భూస్థాపన నిమిత్తం ఆయన తల మీద అత్తరు పోసింది. అప్పుడు యేసయ్య అన్నాడు, ఈమె నా కొరకు ఒక మంచి కార్యం చేసింది. స్తోత్రం. ఈమె నా కొరకు ఒక మంచి కార్యం చేసింది. నా సువార్త ఎక్కడ ప్రకటించినా ఈమె గురించి చెప్తారు. స్తోత్రం. దేవుణ్ణి ప్రేమించాలి మొదట దేవుడు చెప్పింది. ప్రేమించడం అంటే ఏంటి? ఆయన ఆజ్ఞలు కనుక్కోవాలి. రెండోది, ఆయన ఆజ్ఞలు అంటే ఏంటి? పరిశుద్ధాత్మ గైడెన్స్లోనికి రావాలి. ఆయన ఆజ్ఞలు పొందుకుని ఆయనను ప్రేమిస్తుంటే నీకు కలిగే లాభం ఏంటి? ఒకటి, పాపాలు క్షమించబడతాయి. రెండు, నీకొచ్చే అపాయం నుండి దేవుడు తప్పిస్తాడు. అందుకు మరియమ్మ గురించి రెండే రెండు మాటలు. ఆమె పాపాలు చేసింది, పాపాత్మురాలు పాపాత్మురాలు అని ఊర్లో వాళ్ళందరంటే ఆమె యేసయ్య దగ్గరకు వచ్చి తన గోడు చెప్పుకుని కన్నీటితో ఆయన పాదాలు కడిగింది. కనుక ఆమె పాపాలను దేవుడు ఏం చేశాడు? క్షమించేశాడు. కాబట్టి ప్రభువుని ప్రేమిస్తే ఫస్ట్ కలిగే లాభం ఏం చెప్పండి? పాపాలు క్షమించబడి. పాపాలు క్షమించబడ్డాక మళ్ళీ నిర్లక్ష్యం చేయకూడదు. ఆమె ఏం చేసింది? కంటిన్యూ చేసింది. స్తోత్రం.
కంటిన్యూ చేస్తూ గ్రోత్ అయ్యింది, పెరిగింది ఆత్మీయంగా. నువ్వు ఆత్మీయంగా పెరుగుతున్నావో పడిపోతున్నావో ఆలోచన చేయి. ఆమె ఆత్మీయంగా కట్టుకుంటూ లాస్ట్లో ఏం చేసింది? యేసయ్య కొరకు అత్తరు పోసింది తల మీద. కాబట్టి యేసయ్య అన్నాడు, నా గురించి ప్రపంచంలో ఎక్కడ చెబుతున్నా ఈమె గురించి చెప్తారన్నాడు. స్తోత్రం. యేసయ్యను నువ్వు ప్రేమించి, యేసయ్య చెప్పినట్టు నువ్వు నడిచి, యేసయ్య కొరకు నువ్వు ఒక మంచి పని చేస్తే నీ పేరు కూడా దేవుడు మారుమ్రోగిస్తాడు. స్తోత్రం. అది నీకు మంచి పేరును ఖ్యాతిని కలుగుతుంది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. వాక్యపు వెలుగులోకి వచ్చిన మిమ్మల్ని అందరినీ దేవుడు బ్లెస్ చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.